ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ మీ జన్మరాశిలో శనిగ్రహ సంచారం ప్రభావం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. 2023వ సంవత్సరం మీకు ఏలినాడు శని ప్రారంభమైంది. మీ జన్మరాశి 12వ రాశిలో 2.5 సంవత్సరాలు, జన్మరాశిలో అంటే మార్చి నుంచి 2.5 సంవత్సరాలు, రెండవ రాశిలో అంటే mesham లో 2.5 సంవత్సరాలు, మొత్తం 7.5 సంవత్సరాలు శనిగ్రహం యొక్క ఏలినాడు శని ప్రభావం ఉంటుంది. ఇక మీద మీకు 5 సంవత్సరాలు ఏలినాడు శని ప్రభావం మీ మీద ఇంకా ఉంటుంది. ఈ జన్మరాశిలో శనిగ్రహ సంచారం మూలంగా ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి, ఈ ఇబ్బందులు తట్టుకోవడం కోసం మిగతా గ్రహాల సహకారం ఏముంది అంటే, ఇదే సమయంలో గురుడు శని రాహు, గురుడు రాహు కేతు కూడా రాశి మారుతున్నారు. గురు శని రాహు 4 గ్రహాలు ఈ సంవత్సరం రాశి మారుతున్నాయి. మేలో గురుడు రాహు కేతువు మారుతున్నారు. కేతు గ్రహం యొక్క అనుకూలత కొంత వస్తుంది. గురుడు శని రాహు యొక్క అనుకూలత మీకు లేదు. జన్మరాశి శనిగ్రహ సంచారం సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. ఏ రకమైన ఫలితాలు ఇస్తుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలో చూద్దాం. చూడండి, జన్మరాశి శనిగ్రహ సంచారం జరుగుతూ ఉన్నప్పుడు ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. తేజోహాని మతిభ్రంశో మనఃపీడా భయం తథా రోగాతి భయం చ వైరం వ్యసనం జన్మగేశనౌ. జన్మరాశిలో ఉన్నప్పుడు అపకీర్తి కలుగుతుంది. తేజోహాని అంటే మసకబారిపోవడం అంటారు సరే. శరీరంలో అనారోగ్యం వల్ల కావచ్చు, శ్రమ వల్ల కావచ్చు, ఫేస్ వాల్యూ, ఫేస్లో లుక్ తగ్గిపోతుంది. అలాగే అపకీర్తి, చేయని పనులు చేసేవని మనిషి ఎప్పుడు మొహం బేలగా అయిపోతుంది. ఓ తెలియని సబ్ కాన్షియస్లో ఫీల్ వచ్చేస్తుంది, తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. అపకీర్తి, గుర్తింపు రాదు, పైగా మాటలు అంటూ ఉంటారు, సహాయం తీసుకుంటారు, పని చేయించుకుంటారు, నీకేం రాదంటారు. ఇలాంటి ఇబ్బందులన్నీ ఎదుర్కొంటూ ఉంటారు. చంచల బుద్ధి అంటే స్టెబిలిటీ ఉండదు. ఏ పని చేస్తున్నా కానీ స్టేబుల్గా లేకుండా అటు ఇటు అటు ఇటు మారిపోతూ ఉంటారు. ఆలోచన స్థిరంగా ఉండదు, చేసే పని స్థిరంగా ఉండదు, చికాకుగా ఉంటుంది. దీని మీద ఫోకస్ పెట్టలేరు మనసంతా కూడా. మనోవిచారాలు ఎక్కువ. మొత్తం మీద ఈ శనిగ్రహం ద్వారా చూసుకున్నట్లయితే శరీరానికి హాని, పీడ, మనోభయం, తెలియని వ్యాకులత ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటివి పోవాలంటే ప్రజ్ఞాధారణ, దక్షిణామూర్తి ఆరాధన చేయండి, సరస్వతి అమ్మవారి ఆరాధన చేయండి, వడుగు భైరవుని ఆరాధన చేయండి. మీ వయసు తగినట్టుగా ఆరాధన విధానం మారుతుంది. చదువుకునేవాళ్ళు దక్షిణామూర్తి, ఫైనాన్షియల్ సెక్టార్లో కొంచెం ఏదైనా ఫైనాన్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైనా ఇబ్బందులు అనుకోండి, వటుక భైరవుడిని ఆరాధన చేసుకోవాలి. అనారోగ్యాలు ఉంటే మృత్యుంజయ ఆరాధన చేసుకోవాలి. ఓం జూం సహ మాం పాలయ పాలయ. శనిగ్రహ జపం చేయించుకోవడం మంచిది. శని ఆరాధన చేసుకోండి. ఆంజనేయ స్వామిని ఆరాధన చేయండి. ఈ శని రాశి మారే రోజు తప్పనిసరిగా శనిని పూజించండి. మన devaprasna కార్యాలయంలో సామూహికంగా శనిగ్రహ పూజా పరిహారాలు ఈ 29, 30 తారీఖులు జరుగుతాయి. స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేయవచ్చు, వివరాలు చెప్తాను. తప్పనిసరిగా ఈ 2.5 సంవత్సరాల పాటు శని ఆరాధన చేయండి. శని యొక్క పీడ తగ్గించుకోండి. వచ్చే ఏడాది మే నుంచి గురుబలం వస్తుంది కాబట్టి కొంత ఇబ్బందికి తీవ్రత తగ్గే అవకాశం ఉన్న తర్వాత ఈ ఏడాది పాటు మాత్రం జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.